దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యాన్ని మనము ధ్యానించుకుందాము. ఈ దిన వాక్యము కీర్తనలు 51:17వ వచనము. విరిగి నలిగినటువంటి హృదయమును దేవుడు అలక్ష్యము చేయడు. మరి ఈ లోకంలో మనం చూసినప్పుడు, పై రూపంలో మనం చూస్తే చాలామంది ఒక స్మైల్, అంటే నిజమైనటువంటి సంతోషంతో కాకుండా జస్ట్ స్మైల్, బాగున్నావు అంటే బాగున్నావు అన్న అటు మనసులో చాలా దుఃఖము, వేదన, భయము, చింత, మరి అనేక విషయాలలో విరిగిపోయారు. మరి ఆ యొక్క రిలేషన్షిప్స్లో మరి మానసికంగా కృంగి ఉన్నారు, బలహీనులుగా ఉన్నారు, భయంకరమైనటువంటి రుగ్మతలతో ఉన్నారు, చెప్పుకోవడానికి లేక మరి కన్నీరు కారుస్తున్నారు. ఎవని మనసులోని దుఃఖము వానికి తెలుసునన్నట్టుగా ఒక్కొక్కరి హృదయంలో మరి వేదన కలిగి ఉంటే అటువంటి వారిని దేవుడు అలక్ష్యం చేయనని చెప్తున్నాడు. అలా కృంగి ఉన్నటువంటి వారిని చూసి వారు చాలా డిప్రెషన్లోకి వెళ్ళి దుఃఖంలో ఉండి, భయములో ఉండి, వారు బయటికి రాలేక ఏదో ఒక అలవాటు చేసుకుంటూ, లేదా ఎవరైనా కనపడితే వారికి కన్నీటితో వారి బాధలను చెప్తున్నప్పుడు వేరే వాళ్ళు చూసి వారిని అలక్ష్యం చేస్తారు. అలాంటి వారిని మనం చూసినప్పుడు నవ్వుతారు, అరే వీడికి ఏదో బాధ వచ్చింది అలా అని. కొంతమందిని గమనిస్తూ ఉంటాము, సిటీలోని చాలామంది మంచి గృహాల నుండి కూడా వచ్చి అలా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. నైట్ డ్రెస్లో నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు, ఎటో నడిచి వెళ్ళిపోతూ ఉంటారు. మానసిక స్థితి నెమ్మది లేకుండా మరి చాలా కృంగి ఏడ్చి ఏడ్చి దిక్కు లేకుండా ఏమి చేయాలో తెలియనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు చాలామంది ఉన్నారు. అలాంటి వారిని మరి మనకు ఒక లెక్క అనేది మనకు లేకపోవచ్చు, కానీ దేవుడు మరి మన తండ్రి, ఆయన ప్రతి ఒక్క వారి స్థితిని ఎరిగినటువంటి వాడు. అటువంటి స్థితిలో మరి మనము దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆయన మనను చూసి అలక్ష్యం చేయడు, మనను చూసి వెక్కిరించడు, అవమానపరచడు, నిందించడు, భయపెట్టడు. కానీ ఆయన ఆదరించే దేవుడుగా, సమాధానపరిచే దేవుడుగా, ఆలోచన చెప్పే దేవుడుగా, సహాయం చేసే దేవుడుగా, మరి మనకు కృంగి ఉన్న వేళలో మనను హత్తుకొని మనకు నెమ్మదినిచ్చేటటువంటి దేవుడుగా, మన జీవితాలను కట్టేటటువంటి వాడుగా ఉన్నాడు. కానీ పడద్రోసేటటువంటి వాడుగా లేడు. మరి ఈ యొక్క వాక్యంలో మనం చూస్తున్నాము, దావీదు రాజు మరి తను తప్పు చేసి పశ్చాత్తాపముతో కన్నీటితో ఉన్నప్పుడు మరి ఆయన రాసినటువంటి కీర్తన, మరి ఎంతో బాధతో కృంగిన టైంలో దేవుడు అతన్ని ఏ రీతిగా ఆదరించాడు. అలక్ష్యం చేయలేదు. నువ్వు పాపివి కదా, లేదా నువ్వు రోగముతో వాసన వస్తుంది కదా, నువ్వు దుఃఖంలో ఉన్నావు కదా, ఆ దుఃఖము నువ్వు ఏడుస్తే మాకు వచ్చేస్తుంది దుఃఖము, నీ కష్టంతో ఉన్నావు కదా, అబ్బా నీ కష్టాలని వినొద్దు, అలాంటి కాదు. కానీ దేవుడు మనను ప్రేమించే దేవుడుగా ఉన్నాడు, మనల్ని అర్థం చేసుకునేటటువంటి దేవుడుగా ఉన్నాడు. ఇది నాన్న ఎటువంటి బాధ అయినా సరే, ఎటువంటి పరిస్థితి అయినా సరే, దీనస్థితి, మరి దుఃఖము, కన్నీరు, వేదన, శోధన, భయము, పాపము, మరి దరిద్రత, చెప్పుకోలేనటువంటి మరి హీన దీన స్థితిలో ఉన్నటువంటి వారందరికీ దేవుడు దగ్గరగా రమ్మంటున్నాడు. నా యొద్దకు రా, నేను నీకు విశ్రాంతినిస్తానంటున్నాడు. మనం ఆయన యొద్దకు వచ్చినప్పుడు మనను ఆయన నిర్లక్ష్యము చేయడు, అలక్ష్యము చేయడు. విరిగి నలిగిన హృదయము దేవునికి ఇష్టమైనటువంటి బలి. మరి మనము బలులు అంటే ఏదో డబ్బులు ఇచ్చేసి ఏదో బలులు అర్పించడం కాదు, కానీ మన హృదయమును మనము నలగగొట్టుకొని పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో మనము నూతనంగా జీవించాలని, కొత్త జీవితాన్ని జీవించాలని ఆశించే ప్రతి బిడ్డకు మరి దేవుడు ఆసన్నుడుగా ఉన్నాడు. ఈ దినమున ఈ వాక్యము చేత మరి ఎవరైతే కృంగి ఉన్నారో, హీనదీన స్థితిలో నెమ్మది లేకుండా అనేకమైనటువంటి స్థలాలకు పరిగెత్తుతూ నడుచుతూ వేదనలో ఉన్నారో, కన్నీటితో ఉన్నారో వారందరికీ దేవుడు పిలుపునిస్తున్నాడు. నేను నిన్ను అలక్ష్యము చేయను. నువ్వు విరగగొట్టబడి ఉన్నావా, నా యొద్దకు రా, నేను నీకు సమాధానమునిస్తాను, సరి చేస్తాను, నీ జీవితాన్ని తిరిగి కడతాను. ఈ వాక్యం వినుచున్నటువంటి వారు వినడమే కాకుండా ఒక్కసారి ప్రభు యొద్దకు వచ్చి ప్రార్థించండి, లేదా ప్రార్థన అవసరతలను పంపించండి. మేము మీ కొరకు ప్రార్థిస్తాము. దేవుడు నిన్ను ప్రేమించుచున్నాడు. God bless you. Amen.